హాయ్ అండి అందరికీ, welcome to Sonu vlogs. Chicken Majestic చేసేసుకుందామా ఇవాళ. దానికోసం మనం చికెన్ బ్రెస్ట్ తీసుకొని దాన్ని ఇలా స్ట్రైప్స్లా కట్ చేసుకోవాలన్నమాట. దాంట్లో ఒక 4 స్పూన్స్ దాకా కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ మైదా, ఇంకా కొంచెం కారం, కొంచెం ఉప్పు, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని ఒక ఎగ్ కూడా వేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకొని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. దాని తర్వాత తీసుకొని ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని మిగతా వాటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు అదే బాండిలో కొంచెం ఆయిల్ ఉంచేసుకొని కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు, జీడిపప్పు ఇంకా గ్రీన్ చిల్లీస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే ఒక కప్పు కర్డ్, పసుపు, కారం, సోయా సాస్ కూడా వేసుకొని దాంట్లోనే మనం ఫ్రై చేసుకునే చికెన్ యాడ్ చేసుకుని ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉంచుకుని దాంట్లో లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే అదిరిపోతుందన్నమాట. వేడివేడిగా తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. And please do subscribe to my channel. Bye.